డిమాండ్ చేయను. వాళ్ళకి వేరే చోట్ల అవకాశాలు ఉన్నాయి ఆ కులానికి. మాకున్న అవకాశం విజయవాడ వెస్ట్లోనే కాబట్టి ఇది మాకు హక్కు, ఈ సెంటిమెంట్ ముస్లిమ్స్ది, ఇది తప్పనిసరిగా ఇవ్వాలి, గెలుస్తాం. ఇక్కడ ముస్లిమ్స్ సెకండ్ వచ్చి ఎస్సీలు ఉన్నారు. వాళ్ళందరూ నేనంటే పర్సనల్గా వ్యక్తిగతంగా వ్యాపారస్తులు కానీ నేనంటే అభిమానంగా ఉంటారు, స్నేహంగా ఉంటారు. వాళ్ళందరూ నాకు వేస్తారు. మేము గతంలో కూడా అట్టాగే పనులు చేసాం, అనేక రకాలైన పనులు చేసాం. ముఖ్యంగా నీళ్ళు లేకుండా చేసాం, చాలా పనులు చేసాం. నాకు నమ్మకం ఉంది, డెఫినెట్గా సీట్ వస్తుంది, బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం. ఎందుకంటే అవతల పార్టీ కూడా ముస్లింని ఇచ్చింది కాబట్టి చంద్రబాబు ముస్లిమ్స్కి ఇవ్వలేదు అనే పేరు మా నాయకుడు తెచ్చుకుంటాం నాకు ఇష్టం లేదు. బాబు గారికి ఆ మాట రాకూడదు. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ముస్లిమ్స్కి అన్యాయం చేశాడనే పదం రాకూడదని ఆ ఇద్దరు నాయకుల గౌరవం కోసం ముస్లిమ్స్ కూడా అన్యాయం చేయకుండా అందరినీ రిక్వెస్ట్ చేశా. 10 సార్లు వెళ్ళా, 10 సార్లు కోరుకున్నా గ్యారంటీగా వస్తుందని నమ్ముతుంది. ఇస్తారని గెలవాలి కదా, సీట్ పోగొట్టుకుంటారా చెప్పండి? ఈ ముస్లిమ్స్ వాళ్ళ కులానికి ఇవ్వకుండా మీరు చెప్తే గెలిచారు.
అబ్నా జిల్లా జలీల్ ఖాన్ గారు ఓటు బ్యాంకు 20,000 ఉన్నాయండి, సొంత ఓటు. ఆయన ఇండిపెండెంట్గా నుంచున్నా సరే.
ఆందోళన వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి. మాకు మైనార్టీస్కి వచ్చే సీట్లే 3-4, దాంట్లో గెలిచే అవకాశం ఉన్న సీటు విజయవాడ వెస్ట్. కాబట్టి ఈ సీట్ తప్పనిసరిగా ముస్లిం మైనార్టీకి ఇవ్వాలి. మాకు విజయవాడ పశ్చిమ వెళ్తే శ్రీకాకుళం దాకా వేరే అవకాశాలు లేవు. ఎస్సీలకి, బీసీలకి, కాపులకి, కబార్కి, రెడ్లకి అనేక జిల్లాల్లో ఉన్నాయి, మా ముస్లిమ్స్కి లేదు. కాబట్టి గెలిచే సీట్ చంద్రబాబు మాకు అన్యాయం చేస్తారని మేము నమ్మట్ల. బాబు గారితో మీద నమ్మకం ఉంది, లోకేష్ బాబు గారి మీద నమ్మకం ఉంది. నేను పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడి ఆయన కూడా మైనార్టీస్లో ఇచ్చేయాలని, వాళ్ళకి అన్యాయం చేయకూడదని భావాలతో ఆయన కూడా ఉన్నారు. డెఫినెట్గా 100% లాస్ట్ మినిట్ వరకు ముస్లిమ్స్ నమ్మకంతో ఉంటారు. తేడా వచ్చినప్పుడు అప్పుడు ముస్లిమ్స్ ఎట్టకంటే మీరు డబ్బు అయిపోయినా, వాళ్ళకు ఉద్యోగం అయిపోయినా, వ్యాపారంలో సహకరించకపోయినా వాళ్ళ పని వాళ్ళు చేసుకుని బతుకుతారు. కానీ వాళ్ళ సెంటిమెంట్ మీద దెబ్బ చేస్తే ఎంతటికైనా తెగిస్తారు వీళ్ళు. భారతదేశం కాదు ప్రపంచం చరిత్ర ముస్లింది. వాళ్ళ సెంటిమెంట్ మీద ఈ సీట్ అయిపోతే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇక్కడే కాదు, ఇద్దరు పార్లమెంట్ ఎంపీలు కానీ ఆ నియోజకవర్గాల్లో 7-7 ఎమ్మెల్యేల మీద దీని ప్రభావం పడుద్ది. కాబట్టి నా పార్టీని నేను రక్షించుకోవాలి. కాబట్టి బాబు గారిని 10 సార్లు కలిసా, లోకేష్ గారిని కలిసా, పవన్ కళ్యాణ్ గారిని కలిసా, చెప్పా వాళ్ళు న్యాయం చేస్తా అన్నారు, చెప్పా. డెఫినెట్గా మా న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను.
అంటే పశ్చిమ నియోజకవర్గం.
జుమా మసీద్ ఆస్తులు నేనా కొట్టేసింది? చైర్మన్గా ఉండి చాక్లెట్ కూడా ఇప్పించింది నేనా?
ఈ రోజున వ్యక్తిగత ప్రయోజనాల కోసం కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తే ప్రజలెవరు కూడా ఆ ట్రాప్లో పడే పరిస్థితిలో లేరని మీ అందరికీ తెలుసు. కానీ చెప్తున్నా ఒక మాట చెప్తున్నా, ముస్లిం మైనార్టీల తరఫున వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ సంక్షేమం కోసం పోరాటం చేసింది జనసేన పార్టీ. పశ్చిమ నియోజకవర్గంలో పోతిన మహేష్ మాత్రమే, పోతిన మహేష్ మాత్రమే. ఈ మాట ఎక్కడైనా సరే చెప్తాం, ఎక్కడైనా సరే చెప్తాం, ఆధారాలతో సహానే మాట్లాడతాం. గాలిబ్ షాహిబ్ దర్గా ఆస్తుల్ని కాపాడటంలో కీలక పాత్ర పోషించాం. జుమ్మా మసీద్ ఆస్తిని కాపాడటంలో కీలక పాత్ర పోషించాం. ముసాఫిర్ ఖానాన్ని తెరిపించడంలో కీలక పాత్ర పోషించాం. మదర్సాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారు 5 లక్షల రూపాయలు ఇచ్చింది పశ్చిమ నియోజకవర్గంలో వాస్తవం. అస్లాం కేసులో పోరాటం చేసింది మేమే. హజ్ హౌస్ తరలి వెళ్ళిపోతే ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి నాయకులు ఈ రోజున మతం ముసుగులో రాజకీయాలు చేయాలని చూస్తే ముస్లిమ్స్ కూడా నమ్మరని చెప్పాను, ముస్లిమ్స్ కూడా నమ్మరని చెప్పండి. ఏ రోజైనా సరే ఒక్కళ్ళైనా బయటకు వచ్చారా? దీనికి సమాధానాలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా అన్ని అంశాల మీద మాట్లాడతాం. చాలామంది మాట్లాడుతున్నారు డబ్బుల గురించి. 5 సంవత్సరాలుగా ప్రజల కోసం నిలబడ్డాం, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేశాం, పార్టీ కోసం విజయవాడ నగరంలో నుంచున్నాం. ఏ పని చేయాలన్నా వనరులు కావాలి, మీ అందరికీ తెలుసు. వనరులు మా సొంతాయి, వనరులు మా సొంత. ఆర్థిక శక్తి ఉండబట్టే 5 సంవత్సరాలుగా ఓడిపోయిన తర్వాత కూడా నిలబడ్డా, కార్యక్రమాలు చేశా, అనేక మందికి విరాళాలు ఇచ్చా, సేవా కార్యక్రమాలు చేశా, ఏదన్నా సరే ఆధారాలతో సాక్ష్యాలతోనే మాట్లాడుతా.